హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? మాట్లాడే ముందు మీకు ఒక వీడియో ప్లే చేస్తా. ఫస్ట్ అది చూడండి, తర్వాత మాట్లాడుకుందాం.
దేత్రముండ, దేత్రముండ.
సో చూసారు కదా, యాక్టర్ శివాజీ గారు పాస్ చేసిన కొన్ని, యూజ్ చేసిన కొన్ని అన్పార్లమెంటరీ వర్డ్స్ ఇప్పుడు పెద్ద కాంట్రవర్సీగా మారింది. చూస్తూనే ఉండుంటారు సోషల్ మీడియాలో. సో ఆయన సెలబ్రిటీ, చాలా ఇన్ఫ్లుయెన్సే ఉండుండొచ్చు. ఆయనకే ఎం వర్డ్ యూజ్ చేసినందుకు మహిళా మండలి నుంచి నోటీసులు, పోలీస్ స్టేషన్లో బోలెడు కేసులు. ఇక ఇన్ఫ్లుయెన్స్ లేనోళ్ళు, తాడు బొంగరం లేనోళ్ళు, నేను ఈ ఆడపిల్లని తిట్టానండి నా మీద కేసేశారంటే మీ వెనకాల ఎవ్వరు రాకపోవచ్చు ఈ జనరేషన్లో. సో మీ మంచి కోరే నేను చెప్తున్నా ఏంటంటే, మాట్లాడే ముందో, ఈ సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టే ముందో ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెట్టండి. పేరెంట్స్ ఆపుతారులే, ఆడపిల్లలదే ఉంది పడతారులే అని అనుకోని మీరు అనుకుని ఉండొచ్చు. బట్ జనరేషన్ మారింది కదా. ఒక్కసారి పేరెంట్స్ మాట వింటారు, రెండోసారి ఏం చేస్తారు? పేరెంట్స్ మాట వినకుండా వాళ్ళ డెసిషన్స్ వాళ్ళు తీసుకుంటారు. ఎం వర్డ్ వాడినందుకే ఆయన అన్ని క్షమాపణలు, మీడియా ముందుకొచ్చి క్షమాపణలు, ఆ తర్వాత ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది కదా. ఇంకా కామెంట్స్లో ఎల్లలని బోల్డ్ తిడుతూ ఉంటారు. మీరు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి ఇంకా. లేదంటే ఇప్పుడు మీకు లా గురించి పెద్దగా తెలుసో లేదో నాకు తెలియదు కాబట్టి నేను నా సబ్స్క్రైబర్స్ కోసం, మా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి కదా, అందుకే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఎల్ వర్డ్స్, పిచ్చి పిచ్చి వర్డ్స్ యూజ్ చేశారనుకో, ఆయన ఎంకే ఇంత చేయాల్సి వస్తుంది. మీరు ఎల్లులు అవి వాడారనుకో, మీరు ఆలోచించుకోండి మీ పొజిషన్ ఏంటో. మీరు అనుకోవచ్చు ఎప్పుడో పెట్టిన కామెంట్స్ ఇప్పుడు ఎందుకు ఉంటాయని. ఏ జనరేషన్లో ఉన్నారు? వాటిలన్నిటినీ స్క్రీన్ షాట్ తీసుకుంటారు. ఈ స్క్రీన్ షాట్స్ తీసుకెళ్ళి అక్కడ సబ్మిట్ చేస్తారు. తెలివి తెలివి వాడండి, జాగ్రత్తగా ఉండండి. అసలే న్యూ ఇయర్ వస్తుంది. నాకు తెలిసి ఈ వీడియో కింద కూడా వస్తారేమో కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ వస్తాయేమో. నోరు పారేసుకునే ఎదవలు ఏముంది, మేబీ వస్తే రావచ్చు. నేనైతే ఒకటే చెప్తా అబ్బా, ఇప్పుడు అసలే 2 రోజులు న్యూ ఇయర్ వస్తుంది, అందరికీ న్యూ ఇయర్ అవుతుంది. ఇప్పుడు నెగిటివ్ కామెంట్స్ పెట్టి వెళ్ళి ఎవరైనా కేసులు పెడితే స్టేషన్లో కూర్చొని న్యూ ఇయర్ కాస్త సాడ్ ఇయర్ చేసుకోవడం ఎందుకు? ఆడపిల్లలు అంటే చట్టాలు బయట చాలా డేంజరస్గా ఉన్నాయి, అర్థమవుతుంది కదా. మీకు కూడా ఆడపిల్లలు ఉండి ఉంటారు, ఎందుకు అనవసరంగా నోరు పారేసుకోవడం? మీ ఇంట్లో అక్కో చెల్లో కూతురు ఎవరో ఒకరు ఉంటారు, ఈవెన్ మీ వైఫ్ కూడా ఉంటారు. మీరు అట్లా నోరు పారేసుకోకండి. పారేసుకుని అనవసరంగా జైలు పాలైపోయి వాటికి వెళ్ళిపోయి ఎందుకు అనవసరంగా లేనిపోని స్ట్రెస్. నెగిటివ్ కామెంట్లు పెట్టకుండా ఉంటే అయిపోద్దిగా. చూసారుగా మీరు శివాజీ గారికి ఎట్లా అవుతుందో, అట్లా అవుతుంది. జాగ్రత్తగా ఉండండి, మీ మంచి కోసమే చెప్తున్నా. ఓకేనా? బాయ్, మరి ఉంటా.